ఫోన్ చేసి బండి తీసుకుపోమని తీసుకుపోను.
ఎవరు వాళ్ళు ఏమైనా చేసుకున్నా మీ ముందు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడారు కదా.
ఇరిగేషన్ వాళ్ళతో మీకు పని లేదు. సరే వాళ్ళు
ఇప్పుడు స్పీకర్ ఈయన ఆన్ చేసి మాట్లాడారు కదా.
ఒక్కరు చెప్పిండు మాట్లాడారు. ఇరిగేషన్ ఈ కనుక ఎస్ఐ గారికి ఫోన్ చేసి తీసుకోపోమని తీసుకోపోను.
మా ఎస్ఐ గారు చెప్తే మేము వింటామే.
మరి అంతే.
ఇరిగేషన్ వాళ్ళతో మాకు సంబంధం లేదు.
ఒక్క నిమిషం ఆగు, ఆపు, ఆపు, ఒక్క నిమిషం ఆపు.
ఏ బ్రదర్,
ఏ అన్నా
ఒక్క నిమిషం ఆపు.
బ్రదరు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఎందుకే
మీరు ఈ
ఏమైంది బాయ్?
ఏం కాదే అది,
గారికి ఎస్ఐ గారితో మాట్లాడు.
ఏ రాజ్కుమార్, దీని విషయంలో పెద్ద స్టోరీ జరుగుతుంది, మీ ఇష్టం అదిగా ఏదో జరుగుతుంది అంతగా.
అది ఏం కాదే. ఇగో రెడ్డి గారు ఏం జరుగుతుంది అన్న? ఏం జరుగుతుంది?
మొత్తం ఇక్కడ దౌర్జన్యం చేసినట్టు
సంపుతారు కావచ్చు ఆగు.
ఏం జరుగుతుందన్నా?
మీరు మీరు దౌర్జన్యం పైసలు ఇస్తే మేము పైసలు ఇస్తే మీరు వెళ్ళిపోతారు.
ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
ఏ పైసలు ఇస్తే వెళ్ళిపోతారు, పైసలు ఇస్తే వెళ్ళిపోయి వెళ్ళిపోతారా?
ఇయ్యి ఎన్ని లక్షలు ఇస్తావు? ఇయ్యి ఇయ్యి ఎన్ని లక్షలు ఇస్తావు? ఇయ్యి ఇయ్యి ఏం మాట్లాడుతున్నావు?
ఏమి ఏమిటి కోసమా? ఏమిటి కోసం అది?
ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
వంద చెప్పకు నాకు, వంద చెప్పకు,
ఏ చూడు, చెయ్యి చూడు,
ఏ అద్దాలు చిరంజీవి ఆగు, వాళ్ళతో
చూసుకుందాం.
చెయ్యి ఎయ్యి ఎయ్యి ఏం జరుగుతుంది?
ఒకటి పైసలు ఇస్తే వెళ్ళిపోతారా?
ఇయ్యి ఎన్ని లక్షలు ఇస్తావు?
అంటే కాటరం మండలం ఎక్కడ ఎక్కడ నడతలేవు?
ఎన్ని లక్షలు ఇస్తావు?
కాటరం మండలం
ఎవరి ఎవరి దగ్గర తీసుకున్నావు? నిరూపిద్దుపా, నిరూపిద్దుపా, నిరూపిద్దుపా.
మొత్తం చూపెడతా, మొత్తం కాటరం మండలం ఎక్కడ నడతలేదా?
ఏందో బాగా మాట్లాడుతున్నావు.
ఏ నువ్వు మెల్లగా మాట్లాడా, నువ్వు మెల్లగా మాట్లాడు, మెల్ల మెల్ల మాట్లాడు.
ఎవరిని ఏం చేస్తావే? ఎవరిని ఏం చేస్తావు? ఏం జరుగుతుందో జరుగుతుందో చిట్కలేస్తున్నావు, చిట్కలేస్తున్నావు.
ఎవరు నేను చేస్తున్నావు అంటాను. ఒకటి గుర్తుపెట్టుకో, ఇరవై నాలుగు గ్రామ ఏ ఇరవై ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క రైతులకు పోస్తారు, ప్రతి ఒక్క కుంటలలో.
సావదంటారా మీ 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 మట్టి కట్టి కొట్టేటోళ్ళు అందరూ. రా నాతో రా, రా ఇద్దరం కొట్లాడదాం రా, దా నాతో కొట్లాడదాం రా, రావే.
ఏం ఏమిటి కొట్ట ఏమిటి కోసం కొట్లాడుతున్నావు? ప్రజలకు ఉపయోగ ఉపయోగపడతాను లే పైసలు తీసుకుంటాను మనం?
నువ్వు నిరూపించాలి అన్నట్టు కాదు, నిరూపించాలి, నిరూపించాలి.
ప్రజలకు ఉపయోగపడతాను పైసలు తీసుకు ఉపయోగ నిరూపిస్తాం, నిరూపిస్తాం, బరాబర్ నిరూపిస్తాం.
నిరూపించకపోతే నాకేం జరుగు ఇప్పుడు గుర్తు గుర్తుపెట్టుకోండి, ఈయన ఏం జరుగుతుందో
మరి చూడు పెట్టుకోరి.
మీకు వచ్చే నష్టం ఏంది తమ్ముడు?
అరే చూడు
జరుగుతుంది అన్నాడు.
ఇప్పుడు మా మట్టి మేము పోసుకుంటాం,
రేపు ఏం జరిగినా,
ఇప్పుడు మా ఊళ్ళో
మా చెల్లెలు మేము తీసుకుంటాం, మీకు వచ్చే నష్టం ఏంది?
నాకేం జరిగినా మంత్రి చిరంజీవి ఇక్కడ చేయించిన కాంట్రాక్టరే బాధ్యుడు.
పెట్టుకో. ఓకే.
నేను బాగా చెప్తున్నా, నువ్వేం చేస్తావు చెయ్యిగా, చెయ్యిగా, చెయ్యిగా చూస్తా.
ఏమిటికి ఏమిటికి మేమేం చేయం? ఏం నువ్వు ఇక్కడికి వచ్చి ఏదో పైసల కోసం ఆశించి ఏదో చేస్తా కాదు.
నువ్వు పైసలు కాదు, ఎవడిచ్చిండు నాకు పైసలు?
నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
ఎవడిచ్చిండు పైసలు?
నువ్వు ఎందుకు వచ్చినావు ఊర్లలో?
ఎవడిచ్చిండు? బాగా చెప్తా, చట్టం ఉన్నది కాబట్టి ఆపేదానికి వచ్చిన.
ఏ ఈడ చట్టం కోసం చెప్తున్నా, ఇక్కడ ఊర్లో ఊర్లో ఊర్లలో పోసుకోవద్దా?
పో, ఆపు, ఆపు, ఆపు.
రైతులు బాగుపడద్దా?
నువ్వేం చేస్తావు చెయ్యి అంటున్నా, నువ్వేం చేస్తావు చెయ్యి, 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 చెయ్యి అంటానా?
చెరువులలో మట్టి ఎవరు దిగాడా? ఏ చెరువులలో ఎవడు మట్టి దిగాడా? చెరువులలో మట్టి ఎవరు దిగాడా? ఏ ఊళ్ళో చూపెడతావు నువ్వు?
అంతటిస్తారు ప్రతి చెల్ల
ఆపుదాంతా,
ఏ ఊళ్ళో చూపెడతావు?
ఇస్తారు.
మేము ఎందుకు వస్తామే?
ఆపుదాంతా, నాతో రా, నాతో రా.
మనకు వచ్చే నష్టం ఏంటని చెప్పి అప్పుడు
మా ఊళ్ళో
మరి మాట్లాడుకురా.
చెప్పు. నువ్వు టైం ఎంత వేస్ట్ చేస్తావు?
మా ఊళ్ళో బిర్జు కొట్టపోయి చచ్చిపోదు.
నువ్వు ఇంకో చెరువు గురించి మాట్లాడకు. నువ్వు వస్తానంటే మాట్లాడు, నువ్వు నాతో వస్తానంటే మాట్లాడు.
మా ఊళ్ళో చచ్చి ఏమిటికి నాస్తా? నేను కాదా అధ్యక్షుని?
దా పోదాంపా, ఎక్కడెక్కడ నడుస్తున్నాయి అక్కడికే పోదాంపా.
నేను కాదా? నాకు తెలియలేదా?
నీ బండిది, నీ బండిది.
మీరు ఏం చేస్తారో మాకు తెలియదా? విలేకరు ముసుగులో పైసలు సంపాదిస్తారు మీరు.
ఎవరు ఎవరు నిరూపిస్తావా?
మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారు?
నిరూపిస్తావా?
ఒకటి నువ్వు
నిరూపించకపోతే దేనుకుంటావు?
మన
ఆ ఉండు, వస్తున్నా
దేనికంటే దాక్కుంటాం మరి
గంగారం పోయి పైసలు తెస్తాం
రా,
ఏంటిది ఇక్కడ
కానీ
వస్తున్నా రా.
జరిగేది? ఇక్కడ ఇక్కడ జరుగుతుందా?
స్టేషన్లో పెట్టు, స్టేషన్లో పెట్టు. లేదు లేదు, ఇది నువ్వు చాలా బాగా చేస్తున్నావు అన్నా చిరంజీవి అన్న.
ఏ ఏ దీనికైనా పోని, ఏ దీనికైనా పోని అన్న, ఏ దీనికైనా చూసుకుందాం, ఏ దేనికైనా చూసుకుందాం, భయపడేది లేదు, ఏ భయపడేది లేదు.
నీకు పైసల బలం ఉన్నది, పార్టీ బలం ఉన్నది అనుకుంటే కుదరదు, కుదరదు. నీ అన్ని అన్ని భయపెట్టే రాజకీయాలు నా దగ్గర చేయొద్దు, భయపెట్టే రాజకీయాలు నా దగ్గర చేయకు,
గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. నువ్వు పై మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఇక్కడ ఏ భయ
ఈ గారు చేయాలి,
నా దగ్గర చేయకు,
భయపడింది
ఈ గారు చేయాలి.
నా దగ్గర చేయకు.
భయపడింది ఇక్కడ భయపడింది.
భయ భయపెట్టే రాజకీయాలు నా దగ్గర చేయకు.
రైతులు కొడుతున్నాం, బాగా జాబ్తగా రైతుల రైతులు కొడుతున్నాం,
మాకు నీటి పారుదల శాఖ ఉన్నది.
భలే ఉన్నావు.
బాగా జాబ్తా రైతులు కొడుతున్నాం.
ఎవరి కోసం చేస్తున్నావు త్యాగం?
ఏమండి రైతులు కొడుతున్నామే, రైతులు కొడుతున్నాం అంటున్నాం.
ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరి కోసం? ఎంతమంది రైతులకు కొట్టినావు?
ఎవరు చూపెట్టమాటవా?
ఫ్రీగా కొట్టినావా? ఫ్రీగా కొట్టినావా?
మరి వస్తావా?
ఫ్రీగా కొట్టినావా?
మరి వస్తావా? చూపెడతాం.
ఫ్రీగా కొట్టినావా అంటానా?
రైతులు కొడతాం, ఫ్రీగా పైసలు కొడతాం.
మరి మరి ఏందో ఫ్రీగా కొట్టినట్టు మాట్లాడబట్టి
అంటే రైతు రైతు చేనులు మునిగిపోవా?
మాట్లాడిని అయ్యో.
కాదు కాదు.